అనంతపురం జిల్లా కలెక్టర్ ఎం గౌతమి సోమవారం రాయదుర్గం నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించారు. ముందుగా రాయదుర్గం మండలంలోని వేపరాళ్ల ఇసుక రీచ్ను పరిశీలించారు. అనంతరం రాయదుర్గం పట్టణంలోని ప్రభుత్వ వ్యవసాయ మార్కెట్ యార్డులో ఎన్నికల EVMల డిస్ట్రిబ్యూటరీ కేంద్రాన్ని తనిఖీ చేసి అధికారులతో భద్రతపై మాట్లాడారు. రాయదుర్గం పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేయనున్న పోలింగ్ స్టేషన్లను జిల్లా కలెక్టర్ అధికారులతో కలిసి తనిఖీ చేశారు. సాధారణ ఎన్నికలు నేపథ్యంలో పోలింగ్ కేంద్రాల్లో అన్ని రకాల వసతులు ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. అనంతపురం జిల్లాలో మొత్తం 2213 పోలింగ్ కేంద్రాలు ఉండగా, కొత్తగా 23 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు కలెక్టర్ వివరించారు. 1500 ఓటర్లకు అధికంగా ఉన్న ప్రాంతాల్లో కొత్త పోలింగ్ కేంద్రం ఏర్పాటు చేసినట్లు చెప్పారు. కార్యక్రమంలో ఆర్డీఓ రాణి సుస్మిత, డీఎస్పీ శ్రీనివాసులు, తహసీల్దార్ చిట్టిబాబు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
రూమ్స్ అయితే ఉన్నాయి ప్లెంటీగా. రోజు రాయదుర్గ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ముఖ్యంగా కూడా మనకి ఏదైతే ఈ డిస్ట్రిబ్యూషన్ సెంటర్, అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్లో ఏదైతే మనకి డిస్ట్రిబ్యూషన్ సెంటర్, ఆ రోజు EVMs అన్నీ కూడా మనకి head quarters, district head quarters నుంచి కాన్స్టిట్యున్సీకి అసైన్ అయిన తర్వాత, after the first randomization they will be coming to the assembly constituency. ఇక్కడ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో స్ట్రాంగ్ రూమ్స్ కానివ్వండి, డిస్ట్రిబ్యూషన్ సెంటర్ని పరిశీలించేదానికి ఈరోజు రావడం జరిగింది. అదేవిధంగా దాంతోపాటు కొన్ని polling stations where there are multiple polling stations in a single location. So కొన్ని లొకేషన్ దగ్గర నాలుగు కానివ్వండి, ఐదు కానివ్వండి, ఒకే లొకేషన్లో more than four five polling stations ఉండే సచ్ లొకేషన్స్లో కూడా బేసిక్ ఫెసిలిటీస్. సో రేపు ఓటర్స్ అక్కడికి ఓటు వేయడానికి వచ్చినప్పుడు ఇబ్బంది పడకుండా వాళ్ళకి అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ ఏవైతే ఉంటాయో, లైక్ ప్రాపర్ ర్యాంప్ కానీ for the physically challenged person, so with proper polling station with all ventilation and with proper lighting, electricity connection given, lights, fans, furniture, etcetera, all drinking water, toilets facilities. ఎందుకంటే రేపు ఓటర్స్ కొన్నిసార్లు లాస్ట్ మినిట్లో కూడా టర్నప్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు పోలింగ్ టైం అయిపోయినా కూడా లెంది క్యూస్ ఉంటాయి. అలాంటప్పుడు వాళ్ళు ఇబ్బంది పడకుండా, కొంత చీకటి పడినా కూడా సఫిషియంట్ లైటింగ్ ఉందా లేదా to conduct the poll in a proper way. So ఇవన్నీ కూడా basic assured minimum facilities polling స్టేషన్స్లో అన్నీ కూడా మేము ఇప్పుడు రెడీ చేస్తున్నాం. All polling stations one by one we have checked and the ROs have inspected all the polling stations, not only here in Rayadurg, కంప్లీట్గా కూడా డిస్ట్రిక్ట్ అంతా కూడా ఇప్పుడు నెక్స్ట్ ఫేజ్ ఎలక్టరల్ రోల్ అయిపోయింది. ఇప్పుడు కంటిన్యూస్ అప్డేషన్ కింద ఏమన్నా వస్తుంటే అప్లికేషన్స్ కానీ క్లెయిమ్స్ కానీ మనం డిస్పోజ్ చేస్తున్నాం. So next important is polling stations అన్నింటినీ కూడా రిటర్నింగ్ ఆఫీసర్స్ కానివ్వండి, ఏఆర్ఓస్ కానీ విజిట్ చేసి అక్కడ ఈ అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయా లేదా అనేది థరోగా చెక్ చేసుకుని ఈ ఏర్పాట్లన్నీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకి డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ కానివ్వండి, రిసెప్షన్ సెంటర్ అంతా కూడా మనం అనంతపురంలో జేఎన్టీయూ కాలేజ్లో పెట్టడం జరిగింది. For all the 8 constituencies reception centre is JNTU Anantapur. So అక్కడ కౌంటింగ్ కూడా అక్కడే మనకి స్ట్రాంగ్ రూమ్స్ కానివ్వండి, కౌంటింగ్ కూడా for both assembly as well as parliament రెండింటికి కూడా అక్కడే కౌంటింగ్ కూడా జరుగుతుంది. సో అట్లా వీటిని పరిశీలించి ఇక్కడ వచ్చి మనకి డిస్ట్రిబ్యూషన్ సెంటర్, పోలింగ్ స్టేషన్స్ కూడా ర్యాండమ్గా కొన్ని విజిట్ చేయడం జరుగుతుంది. సో.